ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కోసం ఆస్తులు కూడబెడితే తను వేరే వాడితో ఉంటోంది అని అంటున్నాడు శ్రీనివాస్. తన సమస్యకి మీరే న్యాయం చేయండి అని కోరుకుంటున్నాడు శ్రీనివాస్.
తనకు మమ్మీ డాడీ లేరు, వాళ్ళ వదిన దగ్గర వాళ్ళ అన్న వాళ్ళ దగ్గర ఉంటుంది. అయితే డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, నేను మీ అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నా, మీరు ఏమంటారంటే ఓకే అని చెప్పి.
ఎంతకాల పరిచయానికే?
One year madam. కొంతకాలం బాగానే ఉంది. నేను ఒక దగ్గర ల్యాండ్ తీసుకోవడం అట్లాంటివి తీసుకున్నప్పుడు తన పేరు పైన రిజిస్ట్రేషన్ చేసిన.
ఆ?
ఏం ప్రాపర్టీ, ఎంత ప్రాపర్టీ, బర్త్డే గిఫ్టా?
బర్త్డే గిఫ్ట్ అని ఏం లేదు సార్, నార్మల్గా ఫైనాన్షియల్గా మనం సపోర్టెడ్గా ఉంటుందని చెప్పి ఒక దగ్గర కొద్దిగా తీసుకున్న ల్యాండ్ తన పేరు పైన వేసాను అనమాట.
ఎంత వాల్యూ చేస్తుంది సార్ అది?
ఒక ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది.
మీ ఫ్యామిలీకి తెలుసా అండి ఇవన్నీ? మీరు
తెలీదు,
పెళ్లి కోసం అన్నీ సెట్ చేసుకుంటున్నాడు ఈ పిల్లాడు.
కాదు అంటే పేరెంట్స్కి కూడా చెప్పలేదా ఏమైనా?
చెప్పలేదు సార్. మనం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మాట్లాడుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఇప్పించాను నేను. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను.
ప్రాపర్టీలు ఎన్నన్నా ఇవ్వచ్చు కానీ ఆండ్రాయిడ్ ఫోన్ ఇవ్వకూడదు.
క్యాంప్ అయిపోయినాక ఇంటికి వచ్చినాక సేమ్ వచ్చిన నైట్ కానీ అట్లా చేయడం వల్ల అప్పటికి బిజీ వస్తుంది. ఏంది ఇది అంటే ఏంది అనుమానిస్తున్నావా అని అట్లా మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట.
ఫోను కొంప ముంచింది.
దాని తర్వాత ఒకరోజు నార్మల్గా కాల్ చేసి నేను కలుద్దాం అనుకుంటున్నా అంటే ఒంట్లో బాగాలేదు అంటే, పాప ఒంట్లో బాగాలేదు కదా చూడడానికి వెళ్దామని చెప్పి నేను వెళ్తూ ఉంటే తను వేరే బైక్ పైన పోవడం చూసిన అనమాట.
ఈ సిక్స్ మంత్స్‌లో ఎన్ని ట్విస్ట్‌లా? ప్రాపర్టీ కొనడం, ఫోన్ కొనడం, గో జ్యువెలరీ కొనడం, మీరు ఔట్ ఆఫ్ స్టేట్ ఊరెళ్ళటం, ఔట్ ఆఫ్ టౌను, ఈవిడ బిజీ రావడం, రెడ్ హ్యాండెడ్‌గా ఒక వ్యక్తి బైక్ మీద దొరకడం. అతనెవరు ఇంతకి? ఈయన? సరిపోయింది. ఆ! చెప్పండి.
అయితే ఇది ఏంది అని అడిగితే నువ్వు నన్ను అంటే అనుమానిస్తున్నావా అది అని చెప్పడం.
బైక్ మీద అయితే వెళ్ళడం నిజమే కదా! మరి ఇందులో అనుమానం ఏముంది?
అదొక్కటే కాదు మేడం, వాళ్ళిద్దరు ఒక రూమ్లో ఉంటలాగా నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. అంటే రూమ్కి వెళ్ళారు, అక్కడికి వెళ్ళాక నేను బ్యాక్ సైడ్ వెళ్ళినా వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు దా ఏమంటారు మేడం, నా నేను చేసుకునే అమ్మాయి తను, నువ్వెవడు అని నేను అడిగిన.
గ్రీన్ రెడ్ అయింది.
దాని తర్వాత ఒక మాట కూడా అన్నాడు, బయటకు వెళ్ళు ఒక ఐదు నిమిషాలు అయినాక నేను పంపిస్తా, తర్వాత నువ్వు పెళ్లి చేసుకుంటావు ఏం చేసుకుంటావు నీ ఇష్టం అని అన్నాడు.
నేను షార్ట్ ఫిల్మ్స్ తీస్తాను మేడం.
ఆ!
తీస్తుండగా ఒకరోజు ఖాళీగా ఉంటుంటే ఇంట్లో ఇన్‌స్టా యూజ్ చేస్తున్నా.
హ్మ్.
చేస్తుంటే సజెషన్‌లో ఆ అమ్మాయి అకౌంట్ వచ్చింది.
హ్మ్.
ఏంటి ఈ అమ్మాయి బాగుంది. మనకి షార్ట్ ఫిల్మ్స్ తీస్తాం కదా! హీరోయిన్స్‌లో ఏమైనా సెట్ అవుతదా అని చెప్పి చూసా.
హ్మ్. అంత అందంగుందా? ఆ!
చూస్తే సరే అని చెప్పి మెసేజ్ చేశాను. చేస్తే ఆ అమ్మాయి రిప్లై ఇచ్చింది.
షార్ట్ ఫిల్మ్ మాత్రం ఎక్కడ తీశారు? ఓయో రూమ్లోనా?
నమస్తే, ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
శ్రీనివాస్ గారు ఒక సమస్యతో ఇక్కడి వరకు రావడం అనేది జరిగింది. తనకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాది వికారాబాద్ మేడం.
వికారాబాద్ నుంచి వస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారండి మీరు?
School teacher madam, private.
School teacher. Okay. ఇక్కడ ఏ దేని గురించి వచ్చారండి మీరు?
నేను ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసే టైంలో మేడం సీనియర్ టీచర్ నేను.
ఓకే.
అయితే వేసవి సెలవులు రావడం వల్ల ఆ స్కూల్కి కొంతమంది కొత్త స్టాఫ్ కావాలని చెప్పి సార్ చెప్పడం వల్ల అమ్మాయి వచ్చింది జూనియర్గా, మాకు జూనియర్ లెక్చరర్గా.
ఓకే.
అయితే అమ్మాయికి కొన్ని సబ్జెక్ట్ పరంగా కొన్ని డౌట్లు ఉండడం, అలాంటివి కొన్ని ఉండడం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేయడం, తను డౌట్లు ఉంటే అడగడం, పిల్లలతోటి ఎలా ఉండాలి అలాంటి కొన్ని నేర్పించడం జరిగింది.
ఎంతకాలం క్రితం అండి?
ఒక one year.
One year back.
అయితే అదే పరిచయంలో కొంచెం ప్రేమ పుట్టడం, అలా ముందరికి మూవ్ అయ్యామన్నమాట.
ఓ ఓకే.
మూవ్ అయితే తనకు మమ్మీ డాడీ లేరు, వాళ్ళ వదిన దగ్గర వాళ్ళ అన్న వాళ్ళ దగ్గర ఉంటుంది. అయితే డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను అనమాట, నేను మీ అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నా, మీరు ఏమంటారంటే ఓకే అని చెప్పింది.
ఎంతకాల పరిచయానికే?
One year madam.
One year పరిచయం. ఇప్పుడు అమ్మాయి మీకు పరిచయం అయ్యి వన్ ఇయరే.
అవును మేడం. అంటే లవ్ గివ్ అనుకుని ఎంట తిరగకుండా డైరెక్ట్ పెళ్లి చేసుకుంటా.
మీరు అదే ఎన్ని నెలలకి?
పరిచయమైన సిక్స్ మంత్స్ మేడం.
ఓ సిక్స్ మంత్స్ బ్యాక్ మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రపోజల్ చెప్పారు.
వాళ్ళు కూడా అమ్మాయికి ఎవరు లేరు కదా.
అతను టీచర్ ఆవిడ?
School private teacher.
మరి ఎంత వయసు బ్యాక్ గ్యాప్ బాగానే ఉంటుందిగా మీ ఇద్దరికి?
ఎంత లేదు మేడం, ఎంత లేదు సార్, ఫైవ్ ఇయర్స్ అంతే.
ఓకే.
కాకపోతే నాకు జూనియర్గా వచ్చింది అంతే అట్లా.
మ్మ్.
అయితే ఒప్పుకున్నారు సార్, వాళ్ళ అన్న వదిన ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు వాళ్ళ పేరెంట్స్?
మా ఇంట్లో కూడా నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో పెద్ద నేనే కాబట్టి ఒప్పేసుకున్నారు.
ఓకే.
కొంతకాలం బాగానే ఉంది. నేను ఒక దగ్గర ల్యాండ్ తీసుకోవడం అట్లాంటివి తీసుకున్నప్పుడు తన పేరు పైన రిజిస్ట్రేషన్ చేసిన.
మీకు పెళ్ళి అయిపోయిందా? పెళ్ళికి ముందే రిజిస్ట్రేషన్
లేదండి, సిక్స్ మంత్స్ బ్యాక్ ఇంట్లో ఒప్పించుకున్నాడు.
పెళ్ళికి ముందు మేడం
ఒప్పించారు.
రెండు ఫ్యామిలీస్ ఓకే అన్నారు. ఈ లోపు ఏదో ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడం కోసం ప్రాపర్టీ కూడా ఆవిడ పేరు మీద పెట్టాడట.
అంటే అంత నమ్మకం ఏర్పడిందా అప్పటికే?
అరే,
పెళ్ళికి ముందే?
ఏర్పడింది సార్, నమ్మినందుకే కదా సార్.
అంటే ఫిజికల్ రిలేషన్ కూడా ఏమన్నా ఉందా మీ ఇద్దరికి?
ఉంది సార్,
అందుకని ఎట్లాగో నన్నే చేసుకుంటుంది నా భార్య అని మీరు ఫిక్స్ అయిపోయి.
ఫిక్స్ అయిపోయాను.
ఓకే అమ్మా.
ఏం ప్రాపర్టీ, ఎంత ప్రాపర్టీ, బర్త్డే గిఫ్టా?
బర్త్డే గిఫ్ట్ అని ఏం లేదు సార్, నార్మల్గా ఫైనాన్షియల్గా మనం సపోర్టెడ్గా ఉంటుందని చెప్పి ఒక దగ్గర కొద్దిగా తీసుకున్న ల్యాండ్ తన పేరు పైన వేసాను అనమాట.
ఎంత వాల్యూ చేస్తుంది సార్ అది?
ఒక ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ల్యాక్స్ వరకు ఉంటుంది.
బో,
ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ లోన్ కొన్నారా లేకపోతే
లోనే మేడం. అదొకటిను మళ్ళీ కొంచెం అంటే తనకు ఆర్థిక పరంగా ఇబ్బంది ఉండడం, మమ్మీ డాడీ లేరని చెప్పి కొన్ని కొంచెం గోల్డ్ కూడా నేను కొనిచ్చాను అనమాట.
మీ ఫ్యామిలీకి తెలుసా అండి ఇవన్నీ? మీరు
తెలీదు,
పెళ్లి కోసం అన్నీ సెట్ చేసుకుంటున్నాడు ఈ పిల్లాడు.
కాదు అంటే పేరెంట్స్కి కూడా చెప్పలేదా ఏమీ?
చెప్పలేదు సార్.
ఉన్నారా పేరెంట్స్?
ఉన్నారండి నాకు.
తనకి లేరు కదా! అతను అక్కడి నుండి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను సెక్యూర్‌గా ఆలోచించి తన పరంగా ఇబ్బంది లేకుండా నేను చూసుకున్నాను అనమాట.
అదేలేండి కరెక్టే, కానీ పేరెంట్స్ అడ్డుపడతారు కదా ఇలాంటి వాటికి.
అందుకే చెప్పలే, చెప్పకుండా కొనిపెడుతున్నాడు.
అయితే మా స్కూల్ తరపు నుండి ఒక క్యాంపుకి నన్ను ప్రొవైడ్ చేస్తే వెళ్ళాల్సి వచ్చిందనమాట. అయితే ఫస్ట్ థింక్ ఏంటంటే మేడం, తన దగ్గర కీప్యాడ్ ఉంది. మనం లాంగ్ డిస్టెన్స్‌లో ఉంటే మాట్లాడుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఇప్పించాను నేను. నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ అని నేను అనుకుంటున్నాను. అయితే ఆ అమ్మాయికి ఇవ్వడం వల్ల తను సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్ అవ్వడం అదంతా. మనకు సోషల్ మీడియా గురించి నాకు అంత తెలియదు సార్ నిజానికి.
ఓకే.
నేను క్యాంపుకి పోయినప్పుడు కాల్ చేస్తే బిజీ రావడం, వెయిటింగ్ రావడం అదంతా జరిగిందనమాట.
ప్రాపర్టీలు ఎన్నన్నా ఇవ్వచ్చు కానీ ఆండ్రాయిడ్ ఫోన్ ఇవ్వకూడదు.
హ్మ్. అయితే బిజీ వస్తుంది ఏందని అడిగితే ఏమో సిగ్నల్ లేదని చెప్పి ఏదో చెప్పడం వల్ల నేను నమ్మేసిన. క్యాంప్ అయిపోయినాక ఇంటికి వచ్చినాక సేమ్ వచ్చిన నైట్ కానీ అట్లా చేయడం వల్ల అప్పటికి బిజీ వస్తుంది. ఏంది ఇది అంటే ఏంది అనుమానిస్తున్నావా అని అట్లా మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట.
ఫోను కొంప ముంచింది.
దాని తర్వాత ఒకరోజు నార్మల్గా కాల్ చేసి నేను కలుద్దాం అనుకుంటున్నా అంటే ఒంట్లో బాగాలేదు అంటే, పాప ఒంట్లో బాగాలేదు కదా చూడ్డానికి వెళ్దామని చెప్పి నేను వెళ్తూ ఉంటే తను వేరే బైక్ పైన పోవడం చూసిన అనమాట.
ఈ సిక్స్ మంత్స్‌లో ఇన్ని ట్విస్ట్‌లా? ప్రాపర్టీ కొనడం, ఫోన్ కొనడం, గో జ్యువెలరీ కొనడం, మీరు ఔట్ ఆఫ్ స్టేట్ వా ఊరెళ్ళటం, ఔట్ ఆఫ్ టౌను, ఈవిడ బిజీ రావడం, రెడ్ హ్యాండెడ్‌గా ఒక వ్యక్తి బైక్ మీద దొరకడం. అతనెవరు ఇంతకి? ఈయనా? సరిపోయింది. ఆ! చెప్పండి.
అయితే ఇది ఏంది అని అడిగితే నువ్వు నన్ను అంటే అనుమానిస్తున్నావా అది అని చెప్పడం.
బైక్ మీదయితే ఎళ్ళడం నిజమే గదా! మరి ఇందులో అనుమానం ఏముంది?
అదొక్కటే కాదు మేడం, వాళ్ళిద్దరు ఒక రూమ్లో ఉంటలాగా నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. అందుకని చెప్పాను కదా నేను అది చెప్పింది.
హ్మ్. చెప్పు నాన్న.
అయితే రెడ్ హ్యాండెడ్గా దొరికినాక నేను తనని అడిగాను అనమాట.
ఎప్పుడు దొరికారు? బైక్ మీద చూసావు, అడిగావు.
బైక్ పైన వెళ్తే ఫాలో అయ్యాను అనమాట తెలియకుండా డిస్టెన్స్లో.
ఆహా! ఆ!
వాళ్ళు అంటే నార్మల్గా నేను రెస్టారెంట్ సంథింగ్ ఎవరో అనుకున్నా, కాకపోతే వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా అంటే రూమ్కి వెళ్ళారు.
అవును.
అక్కడికి వెళ్ళాక నేను బ్యాక్ సైడ్ వెళ్ళినా వాళ్ళ రూమ్లో ఉన్నప్పుడు దా ఏమంటారు మేడం, నా అంటే డోర్ తోసా అనమాట బలవంతంగా.
ఆ గ్రీన్ రెడ్ అయ్యింది.
ఏమన్నా ఫోటోస్ గాని ఏమన్నా తీసారా?
తీయలేదు మేడం.
ఎవరన్నా సాక్షులున్నారా?
సాక్షులు ఇవ్వలేరు మేడం.
వీళ్ళిద్దరూ ఒప్పుకుంటే తప్ప.
నేను నీ ఆండ్రాయిడ్ ఫోన్ ఏమైంది? ఆమెకి ఇచ్చావా?
లేదు సార్, అంటే ఆ టైంలో ఆ థాట్ లేదు. ఫోన్
కోపం తప్ప. ఆ! ఓకే. ఏమంటది?
ఇష్టపడ్డా కదా సార్.
అడ్డుపడ్డావా అప్పుడు?
అడిగిన అనమాట, ఏంది ఇది నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, ఇప్పుడు నువ్వు ఇట్లెందుకు చేస్తున్నావు అని అడిగితే నువ్వు నాకు నచ్చలేదు అని. అప్పుడు
ఆ?
అన్ని రాయించుకున్నాక. ఆయనేమంటున్నాడు?
వీళ్ళు సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ అయినారంట అని తర్వాత తను నాకు ఒకసారి
వాళ్ళిద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందంట?
అది తెలియదు.
కాదు, అసలు నువ్వు ఉన్నావని తెలుసంట అబ్బాయికి? నువ్వు వాడు పిక్చర్ ఉన్నావు అది దాచిపెట్టిందా అబ్బాయి దగ్గర?
తెలీదు, నేనున్నా అని తెలీదు.
తెలీదా? సో, ఇతన్ని నువ్వు అక్కడ చూడడం, మళ్ళీ ఇక్కడ చూడడమే. ఆ! ఓకే.
వీళ్ళు అంటే ఆ టైంలో నేను అమ్మాయిని నిలదీసినప్పుడు నువ్వే వాడు అసలు నాకు చెప్పడానికి అని ఇతను నా పైన సీరియస్ అయ్యిండు.
అవును. అతని దృష్టిలో అతనే ఫ్రెష్ ఒక రకంగా. ఆ!
నేను చేసుకునే అమ్మాయి తను, నువ్వెవడు అని నేను అడిగిన. ఇది అంతేం లేదు, నువ్వు ఉన్నావని కూడా నాకు తెలియదు అని చెప్పి చెప్పిండు.
అవును.
దాని తర్వాత ఒక మాట కూడా అన్నాడు, ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉండు, అంత అయిపోయినాక పంపిస్తా అని ఒక మాట. రూమ్లో ఉన్నారు కదా సార్, బయటకు వెళ్ళు, ఒక ఐదు నిమిషాలు అయినాక నేను పంపిస్తా, తర్వాత నువ్వు పెళ్లి చేసుకుంటావు ఏం చేసుకుంటావు నీ ఇష్టం అని అన్నాడు.
ఉమ్, అంటే అప్పుడే సబ్స్టిట్యూట్ వద్దన్నాడు.
ఆ! నాతోటి. అంటే ఇదేందని తనని అడిగినాక నువ్వు నాకు నచ్చలేదు, నువ్వు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావు, అనుమానిస్తున్నావు, నువ్వు పద్ధతిగా ఉండాలి అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నావు అని చెప్పి తను అనడం వల్ల నేను కొంచెం సఫర్ అయిపోయాను అనమాట.